kavali ఒకటవ పట్టణ సీఐ మహమ్మద్ ఫిరోజ్ ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక భాష్యం స్కూల్ వద్ద ఈ కార్యక్రమాన్ని kavali ఒకటో పట్టణ సీఐ మహమ్మద్ ఫిరోజ్ ఆధ్వర్యంలో ఎస్ఐలు సుమన్, జానకిరామరెడ్డి చేపట్టారు. అటు kavali పట్టణంలోకి వచ్చే పలు వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. అంతేకాక kavali నుంచి వెళ్తున్న వాహనాలను కూడా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. ఏమైనా అక్రమ తరలింపులు ఉంటే చర్యలు తప్పవని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించడం జరిగింది.
తీసేసుకోండి.
వెంటనే వెనక కారు తీసేసేయండి.
దాన్ని పక్కకు పంపించేస్తున్నాం. రావాలి. ఏం లేవు కదా. తీసేసుకోండి.
సరే.
రామ్మా బాబు, ఇట్రా.
ఏ ఊరికి అబ్బాయి?
డిక్కీ ఓపెన్ చేయమా?
ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఈ సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా అన్ని రకాల వాహనాలు, ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం యొక్క ప్రయారిటీ గంజాయి అట్లాంటి అక్రమ రవాణా జరుగుతుందనే ఒక సమాచారం మీద సర్ప్రైజ్గా చేస్తున్నాము. నిన్న కూడా kavali అవుట్స్కట్స్లో ఒక 4 కేజీల గాంజాయి సీజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అసలు గాంజాయి మూలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా మేము సమాచారం పెట్టుకొని దాన్ని సమూలంగా నిలిపేసేదానికి, సప్లై చేసే వాళ్ళని, అట్లాగే మధ్యలో ఉన్న ఈ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసేదానికి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. సో ఇది 2 అవర్స్ సాగుతుంది. ఈలోపు మాకు అట్లాంటి ఏమైనా కాంట్రాబ్యాండ్ అట్లాంటివి సీజ్ చేస్తే మేము మళ్ళీ మీకు తెలియజేస్తాం.